79వ స్వాతంత్ర్య దినోత్సవానికి హాజరైనటువంటి గ్రామ పెద్దలకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే మనకి ఇక్కడ సమర్థవంతమైనటువంటి గ్రామ పెద్దలందరూ ఉన్నారు. ఈ స్కూలు చివరి ఆసాన దశలో ఉన్నప్పుడు మనకి 15 మంది పిల్లలు ఇచ్చి గోవింద్ గారు మనకి ఆదుకున్నారు. అలాగే ఏ సమస్యకైనా నేనున్నానంటూ మన సోమనాయుడు గోవింద్ గారు కూడా ఈ స్కూల్కి అనేకమైన కార్యక్రమాలు చేశారు. కానీ ఇక్కడ చాలామంది ఉపాధ్యాయులు ఉన్నారు. ఏ విద్య అయితే అన్నం పెట్టిందో ఆ విద్య కోసం కొంచెం కాన్సన్ట్రేషన్ పెడితే మన స్కూల్ ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు. వ్యవసాయం చేసుకొని పాపం శ్రీరామూర్తి గారు మేమందరినీ మొత్తం ఊరంతా ఎవరిని వదలకుండా పార్టీలకు అతీతంగా అన్ని ఇంట్లకి తిరిగామండి. యువతంతా కూడా పేరు పేరున కూడా మా స్టూడెంట్స్కి చెప్పమని చెప్పాం. కానీ స్పృహ ఉన్న వాళ్ళు మా గట్టిగా ఒక 10 మంది కూడా ఇక్కడ లేరు. అందుకు బాధ అనిపిస్తుంది. రెండోది, మేము ఇంటికి వెళ్ళంటే శ్రీరామూర్తి గారు పాపం ఏ వ్యవసాయం చేసుకొని వచ్చారో, సార్ మేము 3000 ఇచ్చాం సార్, ఇంకా 2000 ఉండిపోను సార్ అని వెంటనే బీరువాలు తీసిచ్చారు. ఎందుకు అంత ఇవ్వాల్సిన అవసరం ఏముంది అతనికి? అలాగే ఆ గోవింద్ గారికి అవసరం ఏముంది? ఆ గోవింద్ గారికి అవసరం ఏముంది? ఆ శ్రీరామూర్తి గారికి ఏం అవసరం ఉంది? ఆ వెంకనాయుడు గారికి ఏం అవసరం ఉంది? అంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నాను అంటే స్వేచ్ఛ స్వతంత్ర్యం. స్వేచ్ఛ అంటే ఏంటి? స్వతంత్ర్యం అంటే ఏంటి? పిల్లలు మీకేం తెలుసా? స్వేచ్ఛ అంటే ఏంటి? స్వాతంత్ర్యం అంటే ఏంటి? స్వేచ్ఛ అంటే ఇతర యొక్క స్వేచ్ఛను హరించకుండా మన స్వేచ్ఛని స్వేచ్ఛగా జీవించేటువంటి విధానాన్ని స్వేచ్ఛ అంటాం. ఇది వ్యక్తి. మరి స్వాతంత్ర్యం అంటే ఏంటి? ఒక దేశం కింద లేదా ఒకరి కింద నియంతృత్వంగా వాళ్ళు చెప్పినట్లు బానిసగా బతకకుండా మనకంటూ ఒక దేశం 145 కోట్ల మంది కూడా తన వ్యక్తిత్వ స్వేచ్ఛ ఆర్టికల్ 19 ప్రకారం తన భావాలను వెళ్ళబుచ్చే ప్రతిపక్షమైనా స్వపక్షమైనా మాట్లాడి నోరు నొచ్చేటటువంటిది కాకుండా వాళ్ళ భావాలను బయటకు చెప్పగలిగే దమ్ము ధైర్యం ఉన్నటువంటి కాన్స్టిట్యూషన్ భారత రాజ్యాంగం ఆర్టికల్ 19. లేకపోతే ఆర్టికల్ 19 ఆర్టికల్ లేకపోతే ఈరోజు భారతదేశం ఒక నియంత్రిత లేక వెళ్ళిపోయింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే స్వేచ్ఛ స్వతంత్రం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనకి మాకొద్దు తెల్ల దొరతనము దేవా, మాకొద్దు తెల్ల దొరతనము, మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే మాకొద్దు తెల్లదొరతనము. 12 దేశాలు పండుచున్నా గాని పట్టేడన్నాము లోపమండి, ఉప్పు ముట్టుకుంటే లోపమండి. అయ్యో కుక్కలతో కుక్కలతో కలబడి కూడు తినమంటాడు మాకొద్దు తెల్లదొరతనము. దేవా మాకొద్దు తెల్లదొరతనము. సరే, తెల్లదొరలు మనం బ్రిటిష్ వారిని వెళ్ళగట్టాం. మరి నల్లదొరల సంగతి ఏంటి? ఇది ఇప్పుడు మనకు సమస్య. మరి వీళ్ళేంటి సార్ నల్లదొరలు అంటే? మనలోనే ఉంటూ మనతోనే ఉంటూ మన ప్రజలకు 145 కోట్ల మందికి రావాల్సినటువంటి కనీస అవసరాలు తీర్చడానికి కూడా కాకుండా కొంతమంది చేతుల్లోకి డబ్బులు వెళ్ళిపోతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే పిల్లలు మీ జాగ్రత్త వినాలి. రేపు వచ్చే భవిష్యత్తు అంతా మీదే. వాళ్ళ తరం అయిపోయింది, మా తరం సగంలో ఉంది, ఇంకా మీ తరం రాబోయేది. ఇది ఎందుకు చెప్పాలి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇది వ్యక్తి ముఖ్యమా దేశం ముఖ్యమా అని ఆలోచిస్తే ఇప్పుడు వరకు మన వ్యక్తి ముఖ్యం అనుకున్నాం చాలామంది. కాదు, చాలా జాగ్రత్త వినాలి పిల్లలు. వ్యక్తి ముఖ్యమా దేశం ముఖ్యమా అనుకుంటే ఇప్పుడు వరకు వ్యక్తి ముఖ్యం అనుకున్నాం. ఇప్పుడు వ్యక్తి ముఖ్యం కాదు. ఎందుకంటే దేశం ముఖ్యం. చాలా జాగ్రత్త వినాలి పాయింట్. దేశం ఎందుకు ముఖ్యం సార్ అని చూసినట్లయితే ప్రతి ఒక్కరు, ఉదాహరణకి ఉక్రెయిన్కి రష్యాకి యుద్ధం జరిగింది. అక్కడ ఉక్రెయిన్లో ఉన్నటువంటి కొన్ని కోట్ల మంది అక్కడి నుంచి వాళ్ళ దేశానికి పోయి పక్క దేశంలో తలదాచుకొని అక్కడ జీవిస్తూ ఉన్నారు. ఇది చాలా జాగ్రత్త వినాలి. కానీ భారతదేశానికి రేపొద్దున్న ఏమైనా కష్టం కానీ వస్తే దక్షిణానికి వెళ్తే హిందూ మహాసముద్రం, ఒకవేళ తూర్పుకి వెళ్దామంటే బంగ్లాదేశ్ నియంత్రణం, ఇటు పక్కకి వెళ్దామంటే పాకిస్తాన్, ఇటు వెళ్దామంటే హిమాలయ పర్వతాలు. అంటే మనం తలదాచుకోవడానికి కూడా అవకాశం లేని మన ఆస్తి, మన సంపద, మన ఇల్లు, మన కూడు గూడు బిడ్డ అంతా సర్వనాశనం అయిపోద్ది. కాబట్టి దేశం ముఖ్యం. ప్రతి వ్యక్తికి దేశభక్తి అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఇప్పుడు చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాం. ఎందుకంటే 12 దేశాలుగా ఉన్న అఖండ భారతదేశాన్ని ఉన్నటువంటి మన ఐక్యతకి రైట్ ఈరోజు 12 దేశాలు విడిపోయి భారతదేశం అనేది మాత్రమే ప్రజాస్వామ్య దేశంగా అవతరిస్తుందంటే చుట్టూ ఉన్నటువంటి అంతా కూడా ఆఫ్ఘనిస్తాన్ నియంత్రణలోకి పోయింది, పాకిస్తాన్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, బంగ్లాదేశ్ మన హిందువులను ఊచకోతకు వస్తున్నారు, కిందకు వస్తే శ్రీలంక పేదరికంలో మగ్గిపోతుంది, హిందూ మహాసముద్రం, హిమాలయ పర్వతాలు, మనం తల దాచుకోవడానికి కూడా అసలు జీవించడానికి కూడా ఒక్కసారి ఊహించండి. కాబట్టి దేశం ముఖ్యం. ఏది ముఖ్యం? దేశం ముఖ్యం. ప్రతి పౌరుడు తన దేశభక్తిని చాటుకునే సమయం ఆసన్నమైంది ఇప్పుడు. ఎందుకంటే మన కళ్ళ ముందు కనబడుతుంది, ఆ అమెరికా మనతో స్నేహంగా ఉంటూనే ఉంది, సమయం వచ్చినప్పుడు వెన్నుపోటు పొడుస్తున్నాడు. చైనా స్నేహం స్నేహం అంటున్నాడు, వాడు సమయం చూసి కాలు చూపి మనం కొడదామని చూస్తున్నాడు. ఒక రష్యా మాత్రమే మొదటి నుంచి ఇప్పుడు వరకు మనకు అపన్నాస్తం ఇస్తూ, మనకి చేయూత ఇస్తూ, మనం కష్టంలో ఉన్నామంటే ఆదుకుంటుంది. అలాంటి రష్యాను విడగొట్టడానికి ఈ ట్రంప్ మనకి ఒక విద్వేషాన్ని పెట్టాడు. ఎక్కడ సార్ అని అడిగితే, చమురు ఉత్పత్తిలో 70% వాళ్ళ దగ్గర కొని మనం రిఫైనరీ చేసి మనకు ఉపయోగించుకోక విదేశాలకు అమ్ముకుంటున్నాం. అది ఆడి కన్నుపడింది. ఎవరికి? ట్రంప్. ఈ చమురు ఉత్పత్తుల మీద నువ్వు వాళ్ళతో సంబంధాలు పెట్టుకోకంటాడు భారతదేశాన్ని. మనకు 10 రూపాయలు వస్తే 7 రూపాయలు పెట్రోలియంకే పోతుంది మన ఖర్చు. ఉన్న 30 రూపాయలతో 3 పైసలు 3 రూపాయలతోనే మన ఈ అవసరాలన్నీ తీరుస్తున్నాం. ఇలాంటి దేశాన్ని వాడు రష్యాతో విడగొట్టి మనల్ని వాడి వస్తువులు కొనొద్దంటాడు. అంటే 1947 స్వాతంత్ర దినోత్సవం మళ్ళీ మనకు గుర్తొచ్చింది. అంటే అమెరికా ఇప్పుడే కాదు మనకు దెబ్బేయడం. 1958లో తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట లేని భారతదేశానికి వాళ్ళ ఆహార సరఫరా చేస్తూ ఉండేవారు. కట్ట సమయం చూస్తే మీరు మాతో స్నేహంగా చేయకపోతే ఆహార ధాన్యాలు ఆపేస్తామన్నాడు. వెంటనే 1964లో ఆహార ఉత్పత్తుల్లో భారతదేశం స్వావలంబనగా చేసుకోకపోతే వేరొక దేశానికి మనం బానిసగా ఉండవలసి వస్తుందని చెప్పి అప్పుడు మనం ఏంటంటే హరిత విప్లవాన్ని ప్రవేశపెట్టాం. హరిత విప్లవాన్ని ప్రవేశపెట్టడమే కాదు, మనమే ఇతర దేశాలకు ఆహార ధాన్యాలు అందించే స్వావలంబన స్థాయికి చేరుకున్నాం భారతదేశం. ఇవన్నీ తెలియాలి మీకు. జీవించడం అంటే ఏదో మనం ఒకరు జీవించడమే కాదు, మనం జీవిస్తూ పక్కవాడిని జీవింపజేస్తూ మన దేశం ఎలా ఉంది, మన సమాజం ఎలా ఉంది, రేపు భవిష్యత్తు ఎలా ఉంది, ఇది విద్య. ఇదంతా కూడా మనకెందులే, మనం బాగున్నాం అనుకోవద్దు, మనం బాగోలేదు. దేశం బాగుంటేనే మనం బాగున్నట్టు జాగ్రత్త, దేశం బాగుంటేనే మనం బాగున్నట్టు. కాబట్టి మనందరినీ కూడా సమాజం కోసం, దేశం కోసం పట్టిస్తూ ఉండాలి. ఈ విధంగా తర్వాత వాజ్పేయి గవర్నమెంట్లో మళ్ళీ హఠాక్ ఇచ్చారు అమెరికా వాళ్ళు. మన అణు పరీక్షలు జరుగుతూ ఉంటే మన మీద ఒక నిషేధం తీసుకొచ్చాడు. వెంటనే వాజ్పేయి నీకు నచ్చింది చేసుకో, మా రక్షణ కోసమే తప్ప మా ఏ దేశం మీద దండయాత్ర చేయమని చెప్పాడు. మళ్ళీ ఇదే ఇప్పుడే సమస్య విదేశాంగ విధానంలో మనకి ఇప్పుడు 20% సుంకాలు విధించాడు.
20% సుంకాలు విధించడమే కాదు, మళ్ళీ రేపు వచ్చే 31ని 50% సుంకం విధిస్తానని బెదిరిస్తున్నాడు. ఎప్పుడైతే ఈ విధంగా మనల్ని బెదిరించాడో అప్పుడు మనం ఏం చేయాలి అంటే స్వావలంబం వైపు అడుగులు వేయాలి. ఎలా? మా ఇంట్లో వస్తువు లేకపోతే మన వస్తువులు మనమే తయారు చేసుకునే స్థాయికి ఎదగలిగిన రోజే ప్రపంచ దేశాలకి దడ పుట్టించగలం. కాబట్టి ఇప్పుడు మనకి మరీ భారతదేశం అంతా ఒక కుటుంబంగా రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. కులాలు కానీ, మతాలు కానీ, భేదాలు కానీ, వ్యక్తులు కానీ, సమూహాల మధ్య కానీ భేదాలు లేకుండా యూనిటీ, ఐక్యత, సమగ్రత, ఇంటిగ్రిటీ, దేశభక్తి, నీతి, నిజాయితీ, దేశభక్తి చేస్తున్నటువంటి విషయాలన్నీ కూడా ప్రతి నర నరాన రక్తబొట్టులో ఇముడింపు చేసుకుంటేనే ఈరోజు భారతదేశం బాగుంటుంది. లేకపోతే మనం ఎంత బాగున్నామని కాదు, మన దేశం బాగోకపోతే మళ్ళీ మనం నియంత్రిత దేశంలోకి వెళ్ళిపోతున్నాం. రెండో స్వాతంత్రం కోసం కాదు, మూడో స్వాతంత్రం ఎన్ని విప్లవాలు చేసినా మనం సురక్షితంగా ఉండలేము. కాబట్టి విద్యార్థులారా, మేము చేయవలసిన పిల్లలు చాలామంది మేడం తీసుకొచ్చారు సార్. వాళ్ళకన్నీ పిల్లలు ఆరో తరగతులు ఎవరమ్మా చేతులు వాళ్ళందరూ కూడా యాక్టివ్లో తీసుకొచ్చాం సార్. మన పిల్లలకి ఒక్కసారి చెప్తే అర్థమైపోద్ది, వాళ్ళకి పదే పదే చెప్పి వాళ్ళు ఇంటిగ్రేట్ చేసి చాలా కష్టపడవలసి వస్తుంది. అయినా మా కర్తవ్యాన్ని మేము చేసాం. వాళ్ళు ఒక యాక్టివ్లోకి వచ్చారు. ఇద్దరు ముగ్గురు పిల్లలు మాత్రం అందుకోలేకపోతున్నారు. ఎందుకంటే మన తెలుగు భాష అయినప్పటికీ వాళ్ళకి మాటలకు భాష సవర భాష, కోండు భాష, గోండు భాష అని ఉంటాయి. అవి మన భాష త్వరగా అర్థం అవుతుంది. అర్థం అవునట్టు ఉంటారు, పాప అమాయకులు ఉంటారు. వాళ్ళు కొంచెం ఇందులో తీసుకొచ్చేటప్పటికి కొంచెం కష్టపడవలసి వస్తుంది. ఇంకా ఆహారం దగ్గరికి వచ్చేటప్పటికి పాపం మనకు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు కూడా కొంచెం నాయకులందరూ కూడా ఎస్ఎంసి కమిటీకి ఎక్కువ అధికారాలు ఉంటాయండి. వాళ్ళు తీయాలన్నా, ఉంచాలన్నా, వాళ్ళని అడగాలన్నా, వాళ్ళు నిలబెట్టి కడగాలన్నా వాళ్ళకే ఉంటుందండి. మేము పర్యవేక్షణ చేస్తున్నాం, కొంత లోపం ఉంటుంది, మళ్ళీ సరి చేస్తున్నాం, మళ్ళీ మరుసటి రోజు వండుతున్నారు, మళ్ళీ చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ మీరు కూడా గ్రామ పెద్దలందరూ కూడా మాట్లాడుకుని ఒక్క మారు మీరు కూడా వాళ్ళకి అడగవలసిన సమయం ఆసన్నమైంది. ఎంత రద్దు మమ్మల్ని అడిగితే మేము అడుగుతున్నాం, కానీ మా వీక్నెస్ పాయింట్ ఏదో ఉన్నది అన్నట్టు, మా ఏదో చేస్తున్నాం అన్నట్టు వాళ్ళు మమ్మల్ని బెదిరించే కొన్ని పరిస్థితులు వచ్చాయి. అలాగే బెదిరిస్తే మనం నిజాయితీగా పనిచేసే మనకేం బెదిరింపు ఉంటుంది. కానీ మీరందరూ కూడా ఒక మాట అడిగితే ఆహా మన వాళ్ళే అడుగుతున్నారు కాబట్టి వంట బాగా వండాలని వాళ్ళకి కొంత వస్తుంది. ఎవరి కర్తవ్యాన్ని వాళ్ళు నిర్వర్తిస్తే అదే నిజమైన దేశభక్తి. ఈరోజు ఇంత స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉన్నామంటే ఎందరో ప్రాణాలండి. మన ప్రాణాలు వాళ్ళు చనిపోయి వాళ్ళు పీల్చినటువంటి గాలి స్వేచ్ఛ స్వతంత్రాలను మనం ఈరోజు పీలుస్తున్నాం. కాబట్టి ఇంకా చాలా అవకాశాలు ఉన్నాయి చెప్పడానికి సమయం ఉన్నా మరి సమయం ఆసన్నమైంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ పెద్దలకు, నా విద్యార్థి విద్యార్థులకు మరొకసారి 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్.